ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. రాము చాలా చురుకైనవాడు. కాని అతనికి ఒక అలవాటు ఉండేది, తన పనులను ఎప్పుడూ మళ్లీ మళ్లీ వాయిదా వేసేవాడు. ఒకరోజు రాము తాతయ్య అతనికి ఒక పనిని అప్పగించాడు. గ్రామంలోని చెరువు కట్టను బలపరచడానికి కొన్ని విత్తనాలు నాటమని చెప్పాడు. రాము ఆ పని తరువాత చేస్తానని అనుకుని వాయిదా వేశాడు. కాని రాత్రిపూట తీవ్రమైన వర్షం పడింది. వర్షం కారణంగా చెరువు కట్ట బలహీనమై నీరు గ్రామంలోకి ప్రవహించింది. పొలాలు నాశనమయ్యాయి, పంటలు నీటమునిగాయి. రాము బాధపడ్డాడు, ఎందుకంటే తాతయ్య చెప్పినప్పుడు విత్తనాలు నాటకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. తాతయ్య రాముని దగ్గరకు వచ్చి, వేటిని వాయిదా వేస్తే ఆ పనిని చేయడం కష్టమవుతుంది, అప్పటికే చాలా నష్టమై ఉంటుంది అని చెప్పాడు. ఈ కథకు తాత్పర్యం ఏమిటంటే, పనులను వాయిదా వేయకుండా సమయానికి చేయడం ముఖ్యం. సమయానికి పని పూర్తి చేస్తే మనకు ఎటువంటి కష్టాలు రావు.